Welcome to Vaartha. నేను దేవా. జీవో 46ని రద్దు చేయాలని చలో ఢిల్లీ కార్యక్రమానికి అయితే మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు ఆర్ కృష్ణయ్య ఒక తనయుడు అరుణ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
మేము రాష్ట్ర ముఖ్యమంత్రిని గత 2 ఏళ్ల నుండి ఆర్ కృష్ణ నాయకత్వంలో న్యాయ దీక్షలు, ధర్మ దీక్షలు, సత్యాగ్రహ దీక్షలు. ముఖ్యమంత్రి గారికి ఏం అర్థమైతలేదు. వాళ్ళు ఇంకా బీసీలు వెనకబడ్డారు అనుకుంటారు, కానీ మీరు గ్రామాల్లో చూస్తున్నారు తిరుగుబాటు. మొన్ననే వాళ్ళ తెలంగాణ బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు పత్రికా ప్రకటన రిలీజ్ చేసిర్రు. తెలంగాణ బీసీ కమిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు నియమించిన మనుషులే ఈ జియో 46ని వెనక్కి తీసుకోవాలి, దాన్ని రద్దు చేయాలి అని మొన్న ప్రెస్ స్టేట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. బీసీలకు గత ప్రభుత్వం కంటే కూడా తక్కువ రిజర్వేషన్ ఇచ్చింది ఈ ప్రభుత్వం అని వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్లో చెప్పిర్రు. అంతేకాకుండా వాళ్ళు పారా 5 జియో 46 ఆర్టికల్ జియో 46ని ఉటంకిస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే, డెడికేటెడ్ బీసీ కమిషన్ బీసీల స్థితిగతుల గురించి మాట్లాడాలి గారిని, ఈ డెడికేటెడ్ బీసీ కమిషన్ ఎవరు? బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఖరారు చేయడానికి, బీసీ రిజర్వేషన్ ఖరారు చేయడానికి విధించిన డెడికేటెడ్ బీసీ కమిషన్ల బీసీ ఎస్సీ ఎస్టీ గురించి ఎందుకు, ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ కమిషన్ ఉంది అంటే అణువునా కూడా రేవంత్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్లు ఎట్లయితే నకిలీ సర్టిఫికేట్లు, నకిలీ పదాలు వాడతారో, నకిలీ పేర్లు పెడతారో, అట్లా బీసీ జియో వల్ల, బీసీ బిల్లుల్లా ప్రతి దాంట్లో కూడా డెడికేటెడ్ బీసీ కమిషన్లో కూడా నకిలీ పదాలు, ఫ్యాబ్రికేటెడ్ పదాలు, ఇవి కోట్ల చెల్లకుండా కోట్లు కొట్టేసేటట్టు ఒక తెలివిగా, ఒక తెలివైన ఆలోచనతోటి వీళ్ళకి అర్థం కాదు ఏం చేస్తారో చూసుకుందామని బరి తెగింపుతోటి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈస్ట్ ఇండియా కంపెనీ నడపలేవు నువ్వు, బ్రిటిష్ వాళ్ళు నడిపినట్టు. మేము ఇక్కడ ప్రజాస్వామ్య దేశం, ఢిల్లీలో మా తడాకా చూపిస్తాం. నీకు నిజంగా నిజాయితీ ఉంటే రాహుల్ గాంధీ గారు మీరు ప్రైవేట్ బిల్లు పెట్టండి. మీరు అక్కడ స్వతంత్రం వచ్చినాక 14 ప్రైవేట్ బిల్లులు చట్టాలైనాయి పార్లమెంట్లో. మీరు అందరి గురించి ప్రైవేట్ బిల్లు పెట్టిర్రు. మీరు వక్ఫ్ చట్టం గురించి 1952లో పెట్టిర్రు, అనేక చట్టాల గురించి, ఇంటెలిజెన్స్ వింగ్ల గురించి పెట్టిర్రు. బీసీల గురించి రోడ్ల మీద ధర్నాలు చేయడం కాదు, ఢిల్లీ రోడ్ల మీద, పార్లమెంట్లో మీరు ధర్నాలు చేయండి. మీరు ఓట్ చోరీ గురించి కాదు, బీసీల సీట్ల గురించి మీరు పార్లమెంట్లో ధర్నాలు చేయండి. మీరు మీ చిత్తశుద్ధి చూపించుకోండి. ఎప్పుడు చూడు రోడ్ల మీద, మీరు ఢిల్లీ రోడ్ల మీద బీసీ బీసీ అంటుంటారు. పార్లమెంట్లో ఒక్కరోజైనా మాట్లాడిరా? ప్రైవేట్ బిల్లు పెట్టండి, మీరు అందరు సపోర్ట్ చేస్తారు, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తాడు, నితీష్ కుమార్ చేస్తారు, మీకు భారీ మెజారిటీ ఉంటుంది పార్లమెంట్లో. ప్రైవేట్ బిల్లు పెడితే మీరు ఎందుకు పెట్టట్లేరని మేము ప్రశ్నిస్తున్నాము. మీరు ఒక రిజల్యూషన్ అయినా పాస్ చేసిరా పార్లమెంట్లో? ఒక క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అయినా పంపిరా కాంగ్రెస్ ఎంపీలో బీసీ రిజర్వేషన్ గురించి, 42% గురించి? మీరు ప్రాపర్ పార్లమెంటరీ ప్రొసీజరు ఫాలో కాకుండా ఈ బీసీ అంశాన్ని కేవలము ఒక రాజకీయ దురుద్దేశంతో ఏదో వేరే రాజకీయ పార్టీలకి అంటియడానికి, ప్రజల మధ్య చిచ్చులు పెట్టడానికి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుంది తప్ప వాళ్ళకు 1% కూడా చిత్తశుద్ధి లేదు.
అంటే రెండో విడత నామినేషన్లు కూడా స్టార్ట్ చేశారు. అంటే ఇప్పుడు కూడా మీరు ఇంకా ధర్నాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఎటువంటి యూజ్ ఉంటుంది అంటారు?
దీనివల్ల ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. ఇదంతా ఎక్కడ మొదలైంది? వాళ్ళు స్టార్ట్ చేసిరు, ఢిల్లీలో ధర్నా చేసిరు వాళ్ళు మొదలు పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రధాని బీసీ కాదు, ప్రధాని ఏది కాదు, బీసీ వ్యతిరేకి వాళ్ళు స్టార్ట్ చేసిరు. కాబట్టి మేము ప్రజల ముందు నిజాలు చెప్పాలనుకుంటున్నాము. మీరు మొదలుపెట్టిన సివిల్ డిసోబీడియన్స్, మీ లోపు చిత్తశుద్ధి లోపం లేదు, ప్రజలకు చూపేయాలి. కేంద్రం 2017లో జస్టిస్ రోహిణి కమిషన్ వేసింది ఓబీసీ కేటగరైజేషన్ కోసము. ఆ 7 ఏండ్లు వాళ్ళు అధ్యయనం చేసిరు స్థితిగతులు వెనుకబడ్డ బీసీల గురించి. 7 ఏండ్లు 17 లేస్తే 23 నివేదిక ఇచ్చింది. ఈ డెడికేటెడ్ బీసీ కమిషను ఒక నెల మాత్రమే ఇచ్చింది. మీరు అన్న ప్రశ్నకి సోదరా, మేము ఢిల్లీలో 42% సాధించి తీరుతాము. ఈరోజు దొంగతనంగా ముఖ్యమంత్రి గారు ఎక్కడ బంధిస్తారో ఎక్కడ దీక్షలు చేస్తారని భయపడి ముందు ముందే నోటిఫికేషన్ ఇచ్చేసిండు. దొంగతనంగా ఏదో 3,000 కోట్లు రిలీవ్, 3,000 కోట్లు ల్యాప్స్ అయిపోతాయని. మేము ఢిల్లీ వేదికగా 9th 10th దీక్షలు చేస్తాము. 42% మీరు ఎట్లా పెట్టారో మేము ఆడ ప్రశ్నిస్తాము. ప్రతి ఇండియా లైన్స్ ఎంపీని కలిసి రిప్రజెంటేషన్లు ఇస్తాము. ఆడ రాహుల్ గాంధీ ఇంటి ముందు పెద్ద భారీ ఎత్తున ధర్నాలు కూడా చేస్తామని చెప్తున్నాం మేము ముఖ్యమంత్రి గారికి.
రైట్, చూశారు కదా, 8, 9 తారీఖుల్లో మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో అటువైపు అరుణ్ గారు అయితే మాత్రం చలో ఢిల్లీ కార్యక్రమాన్ని అంటే పార్లమెంట్ని ముట్టడిస్తామని, కంపల్సరీ బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా పోరాడుతామని అయితే మాత్రం అరుణ్ చెప్పుకొచ్చారు. కానీ మన కార్తీక్తో దేవా వార్త, హైదరాబాద్.